నమస్కారం, addanki న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అద్దంకి నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభం. ఘనముగా అంబేద్కర్ జయంతి వేడుకలు, నివాళులర్పించిన పలువురు. రోటరీ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో 453వ రక్తదానం, రక్తదాతలను అభినందించిన పలువురు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సోమవారం ఆయన ఇంకొల్లులో మాట్లాడారు. సీఎం ఇచ్చిన హామీల మేరకు పెన్షన్లు పెంచి ఇవ్వటం, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు 3, పేదల కోసం 200 అన్నా క్యాంటీన్ల ఏర్పాటు చేశారన్నారు. అద్దంకిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన జయంతిని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. నియోజకవర్గం అధ్యక్షుడు మందా జోసెఫ్ స్థానిక నేతలతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాజ్యాంగం ద్వారా సమాజంలోని అన్ని వర్గాల వారికి సమన్యాయం చేశారని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని సూచించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని అద్దంకిలోని బంగ్లా రోడ్లో ఇది జరపడం చాలా సంతోషం. అందులో నేను కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పాల్గొనడం నాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా మాస్టారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రమేష్ బాబు గారికి, అట్లాగే మరి బ్యాంకు మేనేజరు బాబురావు గారికి, సిహెచ్ కోటయ్య గారికి, అట్లాగే పెద్దలు జ్యోతి చంద్రమౌళి మాస్టర్ గారికి, ఆశారావు గారికి, బుజ్జి మరి తదితరులు అందరూ కూడా నా హృదయపూర్వకంగా నేను మూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ భూమి మీద పడ్డాక మనకు హక్కులు కల్పించారు. అంతేకాదు, చిన్న బిడ్డ నుంచి చనిపోయే వరకు కూడా ఆయన ఎన్నో హక్కులు మనకు కల్పించాడు. ప్రాథమిక హక్కులు కానివ్వండి, అంతెందుకు ఓటు హక్కు తీసుకొచ్చి పెట్టింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ప్రపంచ దేశాలు ముందు చూపుగా ఆయన్ని కొనియాడుతూ ఉన్నాయి. అమెరికాలో కూడా ఆయన బజార్ల పేర్లు పెట్టి బోర్డులు పెట్టిన దాఖలాలు ఉండి. ఎందుకంటే ఆయన ముందు చూపు అందరికీ కూడా 3% ఉన్న వాళ్ళకి హక్కు కల్పించారు చట్టసభల్లోకి వెళ్తాం, 5% ఉన్న వాళ్ళకి హక్కు కల్పించారు పార్లమెంట్లోకి వెళ్తాం, మరి ముఖ్యమంత్రులు అవుతున్నారు, ప్రధానులు అవుతున్నారు. సంఖ్యాబలం లేనప్పుడు కూడా ఆయన ఎన్నో అవకాశాలు కల్పించారు. ముందు చూపుతోటి ఎవరైనా ఏ కాంపిటీషన్కైనా పోటీ పడచ్చు, ఏ ఉద్యోగమైనా చేయొచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, ఎన్నో హక్కులు కల్పించారు. మనిషి మీద మనిషి దాడి చేసినా ఆయన చట్టబద్ధంగా ఎన్నో హక్కులు కల్పించారు. అంతేకాదు అన్ని విషయాల్లో ఆయన ప్రతి వ్యక్తికి హక్కులు కల్పించిన వ్యక్తి, ముందుగా పౌర హక్కుల నేత. అలాంటి నేత ఇక ఎన్ని జన్మలైనా మనం భారత రాజ్యాంగం బ్రతికున్నంత కాలం మరి ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు రమేష్ గారికి తదితరులు అందరూ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు జైబీలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అద్దంకిలోని నంబూరుపాలెం బంగ్లా రోడ్డులో అంబేద్కర్ జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాదులు, నాయకులు పాల్గొన్నారు. అద్దంకిలోని అగ్నిమాపక శాఖ కార్యాలయం వద్ద సోమవారం అగ్నిమాపక వారోత్సవాలను ప్రారంభించారు. ఈ నెల 14 నుంచి 20 వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు అగ్నిమాపక అధికారి రామస్వామి తెలిపారు. పెట్రోల్ బంకులు, స్టోరేజ్ గోడౌన్లు, అపార్ట్మెంట్ల వద్ద అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పిస్తామన్నారు. వారోత్సవాల కరపత్రాలను డాక్టర్ రంగారావు ఆవిష్కరించారు. ఫైర్ ఆఫీసర్ వెంకట్రావు పాల్గొన్నారు.
ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పబ్లిక్ అందరికీ అవేర్నెస్ చెప్పి జాగ్రత్తలు వహించమని చెప్పాము, చెప్తాము కూడా. 14 నుంచి 20 దాకా పెట్రోల్ బంకులు కానీ, అపార్ట్మెంట్లు కానీ, స్లమ్ ఏరియా కానీ, కొద్ది కొద్దిగా ఇంపార్టెంట్ గోడౌన్స్ కానీ, స్టోరేజ్ గోడౌన్స్ కానీ, ఇలా మొత్తం మీద అన్నిటికీ అవేర్నెస్ ప్రోగ్రాము కేంద్రాధికారి జి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో మొత్తం మీద టౌన్ మొత్తము తిరిగి మనం అందరికీ అవేర్నెస్ కల్పిస్తాము. అపార్ట్మెంట్ల గురించి ఎక్కువగా చెప్తాము, అపార్ట్మెంట్లో జరిగే విషయాల గురించి కానీ, అదేవిధంగా గ్యాస్ లీక్ అయితే దాని గురించి కూడా మనం అక్కడ ప్రస్తావన చెప్తుంటాం. ఈ ఎందుకు జరుగుతుందంటే ఈ డాక్యార్డ్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్
సింగరకొండపై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సోమవారం చైత్రమాసం స్వాతి నక్షత్రం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి మాస కళ్యాణం వైభవంగా జరిపించారు. స్వామి వారికి విశ్వసేన పూజ, పుణ్యాహవాసన పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈవో శ్రీనివాసరావు పాల్గొన్నారు.
విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సోమవారం అద్దంకి మండలం రామయ్యపాలెంలో పర్యటించారు. గ్రామంలో నూతనంగా 10 లక్షల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లు, మినరల్ వాటర్ల ప్లాంట్లు మంత్రి ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అద్దంకి పట్టణ ప్రజలకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మంచి శుభవార్త చెప్పారు. సోమవారం అద్దంకిలో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి మాట్లాడారు. అద్దంకిలో లైబ్రరీ సరిగ్గా లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తన దృష్టికి వచ్చిందని చెప్పారు. ఈ నేపథ్యంలో వచ్చే అంబేద్కర్ జయంతి కల్లా అద్దంకి హెడ్ క్వార్టర్లో మంచి లైబ్రరీ నెలకొల్పుతామని హామీ ఇచ్చారు.
మన అద్దంకిలో ఒక మంచి లైబ్రరీ పెట్టమని అడుగుతా ఉన్నారు. ఈ సందర్భంగా అద్దంకి నియోజకవర్గ ప్రజలకి ఓ మాట ఇస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిగా, ఎందుకంటే అందరూ కూడా నాలెడ్జ్ అనేది ఉండాలి కంపల్సరిగా. రాబోయే రోజుల్లో పిల్లలకి నాలెడ్జ్ ఉండాలి. ఇందాక పెద్దలు మాట్లాడుతూ కూడా అక్కడ కూడా చెప్పడం జరిగింది. దాదాపు అతిపెద్ద లైబ్రరీ లండన్లో ఉంటే దాంట్లో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఎక్కువ సమయం గడిపి ఎక్కువ పుస్తకాలు చదివిన వ్యక్తుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. ఇందాక కూడా మన వాళ్ళు చెప్తా అన్నారు, అందరూ కూడా బుక్ నాలెడ్జ్ ఉండాలి, పుస్తకాలు చదవటం మానేసాం, అందరూ టీవీలు చూస్తా టీవీలతోటి ఇతర వాటితో కాలక్షేపం చేస్తున్నాం, పుస్తకం నాలెడ్జ్ అనేది ఉంటే కనుక చాలా మంచిది అన్నారు. తప్పకుండా మళ్ళీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మళ్ళీ మనం కూర్చునే రోజుకి అద్దంకి కాన్స్టిట్యున్సీలో అద్దంకి హెడ్ క్వార్టర్లో మంచి లైబ్రరీని స్థాపిస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ కమిటీ వారికి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మండలంలోని కొటికలపూడి గ్రామానికి చెందిన అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో అద్దంకి పట్టణంలో సోమవారం డీజే సౌండ్లు బైక్ ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. పట్టణంలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా అద్దంకి సిఐ సుబ్బరాజు ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు. రక్తహీనత సమస్యతో బాధపడుతున్న మహిళకు రక్తదానం చేసి ఆదుకున్న సంఘటన పట్టణంలో చోటు చేసుకుంది. సంజీవ్ నగర్ అద్దంకి వాసి దాసరి కళావతికి అత్యవసరముగా రక్తం అవసరం కాగా కళావతి బంధువులు Rotary blood bank director Murali Sudhakar రావును సంప్రదించగా సంతమాగులూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో రికార్డు అసిస్టెంట్ గా పనిచేయుచున్న గొరికాయపాలెం అద్దంకి వాసి కట్ట హనుమంతరావు రక్తదానం చేశారు. చుండూరి మురళి సుధాకర్ రావు ఆధ్వర్యాన ఇది 453వ రక్తదానమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చప్పిడి వీరయ్య, కార్యదర్శి చుండూరి మురళి సుధాకర్ రావు, పూర్వ అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసరావు పాల్గొన్నారు. addankinews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.